ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. కొన్నిసార్లు మన జీవితంలో సమస్యలు ఎక్కడి నుండి వస్తాయో, ఎలా వస్తున్నాయో, అసలు వాటికి పరిష్కారం ఏంటో తెలియని పరిస్థితిలో మీరు గురువుగారు సుబ్రహ్మణ్యం రాజు గారిని ఒక్కసారి సంప్రదించండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు, స్త్రీ పురుషుల గుప్త సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం అన్నీ కూడా మీకు పరిష్కారం చూపిస్తారు. మీరు ఎక్కడికో వెళ్ళి డబ్బులు ఖర్చు చేసుకోవాల్సిన అవసరం అస్సలు ఉండదు. ఫోన్లోనే మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం అనేది చెప్తారు. సుబ్రహ్మణ్యం రాజు గారు గురువుగారి దగ్గర ఎంతోమంది వారి సమస్యలకి పరిష్కారాన్ని పొంది ఇప్పుడు సంతోషంగా వారి జీవితాన్ని గడుపుతున్నారు. కుటుంబ సమస్యలు, కోర్టు సమస్యలు ఎలాంటివి ఉన్నా కూడా తప్పకుండా మీకు పరిష్కారం అనేది చూపిస్తారు. గురువుగారి phone number nine triple six nine eight seven triple two. తప్పకుండా మీరు గురువుగారిని ఫోన్లో కాంటాక్ట్ చేసి మీ సమస్యలకి పరిష్కారం అనేది తెలుసుకోండి. ఈరోజు బాబాగారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటంటే, సాక్షాత్తు నీ సాయినాథుడే దిగి వచ్చి చెప్తున్న ఈ మాటని ఖచ్చితంగా నువ్వు అనుసరించు. ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయొద్దు, ఏమాత్రం కూడా కొట్టి పారేయవద్దమ్మా. ఇది నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన విషయం, జాగ్రత్త పడాల్సిన విషయం. ఏమరపాటుతో ఉన్నావంటే నీ జీవితం తలక్రిందులు అయిపోయే ప్రమాదం ఉంది. ఆ విషయం ఏంటో తెలుసా తల్లి? వింటే నువ్వే ఆశ్చర్యపోతావు. వెన్నులో వణికి పుడుతుంది, గుండెల్లో గుబేలు అంటుంది. ఒక స్త్రీ నీ ఇంటి ముందుకు వచ్చి అంటే బాగా ఏడుస్తుంది తల్లి. ఆ స్త్రీ వల్ల నీకు జరగబోయేది ఇదే, రాసి పెట్టుకో. ఎందుకులా అంటున్నాను అంటే, పూర్తిగా నీ సాయి యొక్క సందేశం విన్నావంటే ప్రతి మాట కూడా నీకు అర్థమవుతుందమ్మా. నీ జీవితంలో ఏం జరగబోతుందో అర్థమవుతుంది. ఆ స్త్రీ రాక వల్ల నీ జీవితంలో అంటే ఆ స్త్రీ ప్రవేశించడం వల్ల ఏం జరగబోతుందో కూడా నీకు తెలుస్తుంది. ఆ స్త్రీ మీ ఇంటి ముందుకు వచ్చి ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంటుంది. నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఊపిరి ఆడకుండా అంటే ఊపిరి తీసుకొనివ్వడం లేదు. ఆఖరికి నిన్ను ఏదో ఒంటరి చేసి వెళ్తుంది తల్లి. నిన్ను ఈ స్థితికి నిన్ను దించేసి వెళ్తుంది. ఒక అయోమయమైన పరిస్థితుల్లో, దిక్కుతోచని స్థితిలో, ఊహించినటువంటి ఒక పరిస్థితిలో నుంచి నీ పతనానికి చేరుకుని ఒక స్థితికి తీసుకువస్తుంది. అది నువ్వు తెలుసుకుని తీరాలి. ఆ స్త్రీ ఎందుకు ఏడుస్తుంది? ఇంత విచిత్రంగా ప్రవర్తిస్తుందా? ఆమె మాటలు ఎలా ఉన్నాయి? ఆమె ప్రవర్తన ఎలా ఉంటుంది? ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా ఈరోజు నీ ముందు గుట్టు విప్పి చెప్పబోతున్నాను. నీ సాయిని కాబట్టి ఎన్ని పనులు చేస్తున్నా సరే నువ్వు ఒంటరిగా ఒక్కదానివి మాత్రమే వినడానికి ప్రయత్నించమ్మా. నీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే వినడానికి ప్రయత్నించు తల్లి. అందులో ఏదో ఒక గుట్టు దాగి ఉంది, అందుకే ఇది నీ కంటపడుతుంది తల్లి. నీ కంటపడినటువంటి క్షణాన్ని ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా పూర్తిగా వినమ్మా, జాగ్రత్తగా వినమ్మా. రాబోయే అతి కొద్ది రోజుల్లోనే ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అయితే ఉందమ్మా. నిజానికి రాబోయే రోజులే కాకుండా నీ జీవితాంతం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం అయితే ఉంది. ఈరోజు నేను చెప్పబోతున్నాను. అదేంటంటే, ఎంతో సుఖంగా బ్రతికేస్తూ ఉన్నావు కదా, ఎంతో హాయిగా బ్రతికేస్తూ ఉన్నావు కదా, కష్టపడుతూ ఉన్నావు, నీ రెక్కల కష్టం మీదనే కష్టపడుతూ ఉన్నావు. రూపాయి రూపాయి కూడా అనవసరంగా ఖర్చు చేయకుండా, చెడు అలవాట్లకు దురలవాట్లకు పోకుండా, వేరే వారిని మోసం చేయాలి అనుకోకుండా, మనసులో కుళ్ళు కుతంత్రాలు ఏమీ లేకుండా వచ్చిన రూపాయలు పొదుపు చేస్తూ నీ కుటుంబం కోసం నీ వాళ్ళ కోసం ఖర్చు చేసుకొని ఒకరి దగ్గర ఒక రూపాయి చేయి చాచకుండా, ఎవరి దగ్గర కూడా అంటే ఎవ్వరికీ కూడా సహాయానికి వెళ్లకుండా ఎంతో గొప్పగా బ్రతికేస్తున్నావమ్మా. గొప్పగా బ్రతకాలంటే ఇక్కడ చాలా ధైర్యంగా ఉండాలిగా. అంటే బాగా డబ్బు ఉండాలని కాదు తల్లి, మంచి మనసుతో ఎప్పుడూ కూడా చిరునవ్వుతో, మనసు నిండా మనశ్శాంతితో, కుటుంబంతో సంతోషంగా వచ్చిన దాంట్లో తృప్తిగా బ్రతకడమే గొప్ప వాళ్ళుగా ఉండడం అంటే. నువ్వు పెద్దగా పొదుపు చేయాల్సిన అవసరం లేదమ్మా. నువ్వు నీ దగ్గర ఉన్నంత వరకు గొప్పగా బ్రతికేస్తూ ఉంటావు, ఆనందంగా బ్రతికేస్తూ ఉంటావు. నీ జీవితంలో ఒక స్త్రీ ప్రవేశించబోతుంది, ఒక ఆడ మనిషి ప్రవేశించబోతుంది. బాబా అంటే నీకు ఎందుకు చెప్తున్నారు? ఆమె నీ జీవితంలోకి వస్తుందంటే నీ జీవితంలో ప్రవేశించే అంటే మంచిదా చెడ్డదా, నిన్ను ఏం చేయబోతుంది? అయితే ఖచ్చితంగా అది నీ చెడుకేనమ్మా. నిన్ను ఎప్పుడూ కూడా అంటే ప్రేమగా ఉన్నట్లుగా నటిస్తుంది, అభిమానం ఉన్నట్లుగా నటిస్తుంది, ఏదో మేలు చేస్తున్నట్లు ఉంటుంది, నిన్ను ఏదో ఉద్ధరించాలి అన్నట్లుగా నీ దగ్గర మాటలు చెప్తూ వస్తుంది, నవ్వుతుంది, మాయమాటలు చెప్తుంది, నిన్ను అతిగా పొగిడేస్తూ ఉంటుంది. ఈ విధంగా నీ కళ్ళ నుంచి కన్నీళ్ళు రాకుండా చేస్తూ వచ్చేలా చేస్తుందమ్మా. ఏడుపు కూడా వచ్చేస్తుంది. అలా మాట్లాడుతూ ఉంటే కన్నీళ్ళు పెట్టుకొని నిన్ను ఊరగుట్టేస్తుంది, మాయమాటలు చెబుతుంది. ఎందుకంటే నువ్వు నమ్మాలి తల్లి, నువ్వు పూర్తిగా నమ్మాలి. తన ఆటలు సాగించుకోవాలి కాబట్టి పని కట్టుకొని నిన్ను పొగుడుతుంది. ఇప్పుడు కూడా మంచికి చెడుకి కూడా తేడా తెలుసుకోవాలమ్మా తల్లి. నీకు ఒక్క మాట చెప్తాను చూడు, ఒక మాట రెండో మాట నువ్వు చేసిన పని కానీ నీ గురించి కానీ ఒక మంచి గుణం ఉందమ్మా. అది నాకు చాలా నచ్చుతూ ఉంటుంది, చాలా ఇష్టమైన గుణం. నీ మంచితనాన్ని గుర్తించి ఒక మెచ్చుకోలు లేదంటే పదే పదే నువ్వు కూర్చున్నా, లేచినా, నుంచున్నా, తిన్నా, పడుకున్నా, ఏది చేసినా సరే అద్భుతమే తల్లి. ఏది అంటే ఏది చేసినా సరే గొప్పవాడివే. అస్తమానం పొగిడి భజన చేస్తే పొగుడుతా అంటారా, అతిగా పొగడ్డం అంటారా? ఈ అతిగా ఎవరు పొగుడుతారో వాళ్ళు నీ జీవితానికి ముప్పని నువ్వు గుర్తుంచుకో. నీ జీవితం ఎప్పుడూ కూడా మంచిగా వెళ్తున్నా సరే, ఆ దారి సక్రమంగా వెళ్తున్నా సరే, సరైన దారిలో వెళ్తున్నా సరే తప్పదు తల్లి. ఒక్కొక్కసారి నీ జీవితం చాలా అంటే చాలా గందరగోళంగా అయిపోతూ ఉంటుంది. ఇన్నాళ్ళుగా నీ జీవితాన్ని సక్రమంగా మంచి మార్గంలో అంటే నువ్వు వెళ్తూ ఉన్నావు కదా, నిన్ను ఎక్కడికి కూడా పక్కకు చూడకుండా నీ ధ్యేయం ఏంటో, నీ జీవితం ఎటుంది, ఆనందం సంతోషం ఎక్కడున్నాయని గెలుపు కూడా చూస్తూ ఉండు అని అంటున్నావు కదా. ఆ వ్యక్తి ఇలాంటి మాటలు నీకు చెప్పేసరికి, పొగడతలు చెప్పేసరికి నువ్వు నీ దారి అనేది పక్కకు మార్చేసుకుంటున్నావు తల్లి, పక్కకు చూస్తున్నావు. అతిగా పొగిడే వాళ్ళకి దూరంగా ఉండు. వాళ్ళు చాలా చాలా ప్రమాదకరమైన వ్యక్తులు. అలాంటి వారు ఇంకొకరు ఉండరు. చాలా వరకు నీ శత్రువుని నమ్ము. ఎందుకంటే ఎదురు పడేటప్పుడు దారి చేస్తాడు లేదా దాడి చేస్తాడు. అంటే వాళ్ళు ఎదురు పడినప్పుడు కొట్టడం తిట్టడం చేస్తారు, లేదంటే పొగిడే వాళ్ళు మంచిగా ఉంటారు తల్లి. నిన్ను నిలువెల్లా ముంచేసి పోతారు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండు తల్లి, జాగ్రత్తగా ఉండు అని బాబాగారు అయితే మనకి మరీ మరీ చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.